నీ భారం యెహోవా మీద మోపుమో సోదరా, నీ భారం.
ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ నుండి ఒక వాగ్దానాన్ని మనము చదువుకుని కొద్దిసేపు ధ్యానం చేసుకున్నాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి దినవృత్తాంతాల రెండవ గ్రంథము ముప్పైవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో
మీరు
మనం ఒక మాటను గమనిద్దాము. చదవండి.
మీరు యెహోవా వైపు
మీరు యెహోవా వైపు తిరిగిన యెడల మీ సహోదరుల యెడల మీ పిల్లల యెడల చెర తీసుకుని పోయిన వారికి కనికరము పుట్టును.
తిరిగిన యెడల మీ సహోదరుల యెడల మీ పిల్లల యెడల చెర తీసుకుని పోయిన వారికి కనిక కనికరము పుట్టును. వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు.
వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు.
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు కనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నుడగును.
కరుణా కటాక్షములు గలవాడు కనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్న ప్రసన్నుడగును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, మనం చదివినటువంటి లేఖన భాగంలో చివరి మాట అందరూ కూడా నాతో కూడా చెప్పాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీయందు ప్రసన్నుడగును.
ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నుడగును.
ఈ మాటను మనము యొక్క PLM వాగ్దాన సందేశ కూడికలో ధ్యానిస్తూ ఉన్నాం. ప్రసన్నుడగును అనేటువంటి మాట చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఈ ప్రసన్నుడగును అనే మాట ఏం తెలియచేస్తుందనంటే ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని తెలియచేస్తుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం అంటే వర్షము రాకమునుపు మబ్బులు పడతా ఉంటాయి. మబ్బులు పట్టిన తర్వాత గాలి వేస్తూ ఉంటది. గాలి వీచిన తర్వాత ఉరుములు ఉరుముతూ ఉంటాయి. తదుపరి వర్షము స్టార్ట్ అయ్యి ప్రశాంతంగా ఉంటది.
ఈ ప్రశాంతమైనటువంటి వర్షము అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే బయటకు వచ్చి వాతావరణాన్ని చూస్తే ఎలా ఉంటుందండి? వాతావరణం ప్రశాంతంగా కనిపిస్తుంది. అంతకు ముందున్నటువంటి వర్షము కానీ, అంతకు ముందున్నటువంటి ఉరుములు మెరుపులు కానీ, అంతకు ముందు ఉన్నటువంటి గాలి కానీ, అంతకు ముందు ఉన్నటువంటి కేకారణ్యమైనటువంటి మబ్బులు కానీ ఏమి కనిపించకుండా చాలా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అందరూ కూడా ఆస్వాదించడానికి ఇష్టపడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మానవులైన.